ఏమేమి పువ్వప్పునో గౌరమ్మ, ఏమేమి కాయప్పునో గౌరమ్మ, తంగడి పువ్వప్పునో గౌరమ్మ, తంగడి కాయప్పునో గౌరమ్మ. తంగడి ఎట్లా వీణ వాట సిల్కాల పాట సిల్కాల కలికి సిల్కాల కందుమ్మ గుడ్డలు తీరుద్దరచ్చలు తారుద్దరచ్చలు రంగు దంగడు పువ్వు ఘనమైన పొన్న పువ్వో గౌరమ్మ, గజ్జల్ల వడ్డాలమో గౌరమ్మ.
Hello friends, welcome to Mana Jagtial. Mana Jagtial YouTube channel family members అందరికీ నమస్తే. ఈరోజైతే మనం ఒక కొత్త వీడియోతో మీ ముందుకు రాబోతున్నాం. దానికంటే ముందు మా ఛానల్ని షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీ ముందు ఉంచడానికి మేము ట్రై చేస్తూ ఉంటాము. చూడండి ఫ్రెండ్స్, మేము బతుకమ్మ బావి తెలంగాణలో ఏ విధంగా తవ్వుకుంటారు, దాని యొక్క విశేషాలేంటి, దాని యొక్క గొప్పతనం గురించి మేమైతే ఈ వీడియో ద్వారా మీ ముందు ఉంచబోతున్నాము. బతుకమ్మ బావిని తవ్వే ముందు గ్రామంలోని మహిళలందరూ ఒక దగ్గర చేరుకొని పసుపు కుంకుమలు పెట్టుకొని బావిలో పసుపు కుంకుమ వేసి బావినైతే అందరూ తవ్వడం ప్రారంభిస్తారు. ఈ విధంగా బతుకమ్మ బావిని తవ్వుతూ మహిళలందరూ ఒక దగ్గర చేరుకొని బతుకమ్మ పండగను పెత్ర అమావాస్య రోజు ప్రారంభించడం అయితే జరుగుతుంది. ఆ రోజుటి నుండి 9 రోజులు బతుకమ్మ పండగ ఎంగిలిపూల బతుకమ్మతో ప్రారంభమై సద్దుల బతుకమ్మతో ముగుస్తుంది. ఈ విధంగా బావిని తవ్వుకొని బావి చుట్టూ గద్దెలు వేసుకొని 9 కానీ 5 కానీ ఇలా గద్దెలు వేసుకుంటారు. ఈ గద్దెలు వేసుకొని వీటి మీద చిన్న చిన్న బతుకమ్మలు పేరుస్తూ ప్రతిరోజు బతుకమ్మ పండగను మంచి పాటలతో ఆటపాటలతో బతుకమ్మను ఆడి 9వ రోజు బతుకమ్మ పండగనైతే సద్దుల బతుకమ్మతో ముగించడం జరుగుతుంది.
ఒక్కడే కొడుకైన ఉయ్యాలో, గురు భక్తుడైన ఉయ్యాలో.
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 కనరాని తల్లిదండ్రి ఉయ్యాలో, కావాటుండంగా ఉయ్యాలో.
కనరాని తల్లిదండ్రి ఉయ్యాలో, కావట ఉండంగా ఉయ్యాలో.
కనరాని తల్లిదండ్రి ఉయ్యాలో, కావాటుండంగా ఉయ్యాలో.
కనరాని తల్లిదండ్రి ఉయ్యాలో, కావాటుండంగా ఉయ్యాలో.
కాశీ తిరుపతి తిరిగి ఉయ్యాలో, కళ్యాణం తిరిగి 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 ఉయ్యాలో.
వష్టభూములు తిరిగి ఉయ్యాలో, అయోధ్య తిరిగి ఉయ్యాలో.
వర్ష భూములు తిరిగి ఉయ్యాలో, అయోధ్య తిరిగి ఉయ్యాలో.
వష్టభూములు తిరిగి ఉయ్యాలో, అయోధ్య తిరిగి ఉయ్యాలో.
వర్ష భూములు తిరిగి ఉయ్యాలో, అయోధ్య తిరిగి ఉయ్యాలో.
అయోధ్య పట్నాన ఉయ్యాలో, పరుపు బండ ఉయ్యాలో.
అయోధ్య పట్టణ ఉయ్యాలో, ఆ పరుపు బండ ఉయ్యాలో.
అయోధ్య పట్నాన ఉయ్యాలో, వా పరుపు బండ ఉయ్యాలో.
అయోధ్య పట్టణ ఉయ్యాలో, ఆ పరుపు బండ ఉయ్యాలో.
పరుపు బండల వీణ ఉయ్యాలో, దించనే కావళ్ళు ఉయ్యాలో.
పరుపు బండల మీద ఉయ్యాలో, దించనే కావళ్ళు ఉయ్యాలో.
పరుపు బండల వీణ ఉయ్యాలో, దించనే కావళ్ళు ఉయ్యాలో.
పరుపు బండల మీద ఉయ్యాలో, దించనే కావళ్ళు ఉయ్యాలో.
పొన్నపు కావడి ఉయ్యాలో, పొందుంగ పెట్టె ఉయ్యాలో.
పొనపు కావళ్ళు ఉయ్యాలో, పొందుంగ పెట్ట ఉయ్యాలో.
పొన్నపు కావడి ఉయ్యాలో, పొందుంగ పెట్టె ఉయ్యాలో.
పొనపు కావడి ఉయ్యాలో, పొందుంగ పెట్ట ఉయ్యాలో.
బంతిపూ కావడి ఉయ్యాలో, బవ్వంగ పెట్టె ఉయ్యాలో.
బంతిపూ కావడి ఉయ్యాలో, బవ్వంగ పెట్ట ఉయ్యాలో.
బంతిపూ కావడి ఉయ్యాలో, బవ్వంగ పెట్టె ఉయ్యాలో.
బంతిపూడు కావడి ఉయ్యాలో, బవ్వంగ పెట్ట ఉయ్యాలో.
మల్లెపూ కావడి ఉయ్యాలో, మెల్లంగా పెట్టి ఉయ్యాలో.
మల్లెపూడు కావడి ఉయ్యాలో, మెల్లంగా పెట్టి ఉయ్యాలో.
మల్లెపూ కావడి ఉయ్యాలో, మెల్లంగా పెట్టె ఉయ్యాలో.
మల్లెపూ కావడి ఉయ్యాలో, మెల్లంగా పెట్ట ఉయ్యాలో.
ఒక్కడే కొడుకైన ఉయ్యాలో, గురు భక్తుడైన ఉయ్యాలో. ఒక్కడే కొడుకైన ఉయ్యాలో, గురు భక్తుడైన ఉయ్యాలో. కనరాని తల్లిదండ్రి ఉయ్యాలో, కావాటుండంగా హలో. కనరాని తల్లిదండ్రి ఉయ్యాలో, కావాటుండంగా ఉయ్యాలో. కాశీ తిరుపతి తిరిగి ఉయ్యాలో, కళ్యాణం తిరిగి ఉయ్యాలో. కాశీ తిరుపతి తిరిగి ఉయ్యాలో, కళ్యాణం తిరిగి ఉయ్యాలో. వష్ట భూములు తిరిగి ఉయ్యాలో, అయోధ్య తిరిగి ఉయ్యాలో. వష్ట భూములు తిరిగి ఉయ్యాలో, అయోధ్య తిరిగి ఉయ్యాలో. అయోధ్య పట్నాన ఉయ్యాలో, వా పరుపు బండ ఉయ్యాలో. అయోధ్య పట్నాన ఉయ్యాలో, వా పరుపు బండ ఉయ్యాలో. పరుపు బండల విన ఉయ్యాలో, దించనే కావలు ఉయ్యాలో. పరుపు బండల ఉయ్యాలో, దించనే కావలు ఉయ్యాలో.
ఈ విధంగా బతుకమ్మ బావిని తవ్వుకొని తొలి రోజు అయిన ఎంగిలి పూల బతుకమ్మను సెలబ్రేటివ్ చేస్తూ బతుకమ్మ పండగను చాలా ఘనంగా జరుపుకుంటారు. Thank you friends. ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మేము ముందుంచడానికి మేము ట్రై చేస్తుంటాము.